ఈ రోజు మా ఇంట్లో ఎగ్ బిర్యానీ. లాస్ట్ టైం నేను ఒకసారి ఎగ్ బిర్యానీ చేశాను కదా, ఆ రోజు మా ఆయనకి నాకు మాటలు లేవన్నమాట. సో అందుకనే ఆ రోజు నేను చేసిన అండా బిర్యానీ మా ఆయన తినలేదు. ఈ రోజు అంటారు కదా, ఈ రోజు లంచ్ లోకి అండా బిర్యానీ చేసి పెడతావా అని చెప్పి అడిగారు. అడక్కడక్క అడిగారని చెప్పి ఇప్పుడు మా ఆయన కోసం అండా బిర్యానీ చేస్తున్నాను. అండా బిర్యానీ ఎలా చేయాలి అని చెప్పి రెసిపీ అడిగారు కదా, సింపుల్ గా చెప్పేస్తాను వినండి. మీరు బిర్యానీ ఎంత చేసుకోవాలనుకుంటున్నారో అంత రైస్, అందులో కొంచెం సాల్ట్, అలాగే బిర్యానీ మసాలా వేసి 90% వరకు ఉడికించండి. అది ఉడికేలోగా ఇంకో సైడ్ కళాయి తీసుకుని అందులో ఆయిల్ వేసి ఆనియన్స్ ని కొంచెం వేపండి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపి అందులో సగం బయటికి తీసేసి సగం అందులోనే వదిలేయండి. ఇప్పుడు టమోటాని గ్రైండ్ చేసి అందులో వేయండి. కావలిస్తే అందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం కొత్తిమీర వేసాను, అందుకే గ్రీన్ కలర్ లో ఉంది. అది వేసిన తర్వాత అందులో సాల్ట్, కారం, గరం మసాలా, కొంచెం పెరుగు ఇవన్నీ వేసి కొంచెం అటు ఇటు కలిపేసిన తర్వాత దానిపైన రైస్ వేసేయాలి. ఆ రైస్ పైన ఫ్రై చేసిన ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం గీ వేసేసి మూత పెట్టేయాలి, ఆవిరి బయటకు వెళ్లకుండా. అలా ఒక 15 మినిట్స్ వరకు ఉంచేస్తే మొత్తం బాయిల్ అయిపోయి చక్కగా బిర్యానీ తయారైపోద్ది. తినేటప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకుని తింటే సూపర్ గా ఉంటది. రోజు మా ఆయన 2:30కి 3కి వచ్చేవారు లంచ్ కి. ఈ రోజు 12:30కి వచ్చేసారు. మనం వండితే మామూలుగా ఉండదు మరి.